పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దంపతులు దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దంపతులు దర్శించుకున్నారు. తొలుత వారికి ఆలయ మర్యాదలతో ఆలయ అర్చకులు పాణింగపల్లి శ్రీనివాసాచార్యులు పూర్ణకుంభ స్వాగతంతో ఆలయంలోకి తీసుకుని వెళ్లి స్వామివారికి విశేష పూజలు నిర్వహించి ఆలయ మండపంలో వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ అధ్యక్షులు కంతేటి వెంకటరాజు స్వామివారి శేషవస్త్రం ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ తన మామగారైన సరిపిడకల రామారావు నివాసానికి విచ్చేశానని, తమ ఇంటి దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఉభయ గోదావరి జిల్లాలలో సంక్రాంతి సంబరాలు ఎంతో వైభవంగా జరిగాయని అన్నారు. అనంతరం మంత్రి శ్రీనివాస్ దంపతులు శ్రీ వెంకట సాయిబాబా వారిని, కాళ్లకూరు శ్రీ వెంకటేశ్వర స్వామిని, భీమవరం ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని, పంచారామ క్షేత్రం గునుపూడి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారిని దర్శించుకున్నారు.
విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అల్వేర్మంగా పద్మావతి సమేత భస్మం హస్తద్వయేన పారిజాతం శ్రీభూ సమేతం భజ వెంకటేశం. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రి నిలయాయ నమః. ఓం వృషభద్రిగ్దోచరాయ నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. మహాయోగ్య ప్రముఖానంద దైత్యసంగ ప్రణాశినే నమః. ఓం శ్వేతదీపరసన్ముఖమానాయ నమః. ఓం గరుడస్కందవాసినే నమః. ఓం అనంతశ్రీతే నమః. అనంతాక్షాం చరణాయ నమో శ్రీశైలనిజాయ గోపమాగ్రాపయామి. వారాష్పదర్భవే దివ్యై నానాగంధైర్ఘాగ్రే సర్వదేవా నర్యప్రజాం మే గోపాయామ గోపాయ రసమన్నమీహాయుషే అదబ్దాయోషే దతనో హరిషన్నః కృతం కృణో సగ్రస్య వసూం మే గోపాః సప్రతసవాం మే గోపాయ ఏతసభ్యాः సవాసతः సాహిస్రేణ మృతా సతాం మానో సంసీధ్యాతవేదో గామస్వం పురుషం జముదాజహార చక్రః ప్రవిద్వాన్ ప్రతిదస్య దస్రः త్వమేవం విద్వానమువిద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభువ శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః.
వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదలకమలే సర్వాంగే సౌమ్యలక్ష్మీ ప్రయత విజయతాం సర్వసామ్రాజ్యం. శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీభూనీలాసమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్ధి ద్వారా సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు. పుత్ర పౌత్ర సిద్ధో భవ, దీర్ఘ సుమంగళీ భవ. శ్రీభూనీలాసమేత వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాదేన ఉన్నత పదవీ స్వీకరణత యోగ్యతా ప్రసిద్ధిరస్తు, కార్య సఫలీకృత ప్రసిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్తదే.
సర్వం పక్షేः సుఖేతుః అంతర్భైచ సర్వం వ్యాప్య విష్ణుపత్నై ధీమహి తన్నో రామాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఓం సాయి రామాయ విద్మహే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఓం అఖిలాండ బ్రహ్మాండ శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్ సద్గురు సాయినాథాస్మరస్తు. శ్రీలక్ష్మీవల్లభరాజారవిందామధే బ్రహ్మణాం సాలిగ్రామధరావరభాభిషేకః ఆజన్మపాపానాం పరిచిత్తం
సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. అదే క్రమంలో ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మరి ఈరోజు నేను భీమవరం అల్లుడుగా హౌసింగ్ బోర్డు రావడం జరిగింది. మా మావయ్య గారి ఇంట్లో దిగడం జరిగింది. అయితే ఇక్కడున్న మా ఇంటి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికై మా అందరి దైవం అందరూ కలిసికట్టుగా ఇక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా ఒక ఇష్ట దైవం కింద అందరూ కూడా గుడి కట్టుకొని గత 15 ఏళ్ళుగా పూజలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ గుడికి రావడం జరుగుతుంది. ఈ గుడిలో దర్శనం చేసుకొని అందరినీ కలవడం జరుగుతుంది.